ఆడుతూ పాడుతూ స్కూల్కి వెళ్లాల్సిన అమ్మాయి 2 ఏళ్ల పాటు 4 గోడల మధ్య బందీ అయింది. కన్నతల్లి కూతుర్ని ఇలా గదిలో ఉంచి నిర్బంధించింది. పాపం ఆ బాలిక చీకటి గదిలో బిక్కుబిక్కుమంటూ గడుపుతూ ఏడుస్తోంది. ఎట్టకేలకు 2 ఏళ్ల నరకం తర్వాత ఆ అమ్మాయికి విముక్తి లభించింది. బాలికను గదిలో ఎందుకు బంధించావని అడిగిన స్థానికులకు తల్లి చెప్పిన సమాధానంతో అందరూ షాక్ అయ్యారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో జరిగిన ఈ ఘటన కలకలం రేపింది.
ఆవిడ పిల్ల పెద్ద పిల్ల అయిపోయిందండి, బయటికి పంపించకుండా అలాగే ఇంట్లో ఉంచింది అంతే. చదివించకండి చేయకండి, స్వర్ణ మాత్రం చదువుతుంది.
తల్లి కారణంగా 2 ఏళ్లుగా చీకటి గదిలో బందీ అయిన 16 ఏళ్ల బాలికకు న్యాయాధికారులు, ICDS అధికారుల చొరవతో విముక్తి కలిగింది. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ఈ ఘటన వెలుగు చూసింది. స్థానిక మహిళకు 2007లో కట్కు చెందిన వ్యక్తితో వివాహమైంది. 2009లో పాపకు జన్మనిచ్చింది. కొన్నాళ్లుగా ఆయన మృతి చెందడంతో మానసికంగా కుంగిపోయిన ఆమె ఇచ్చాపురంలోనే ఉండిపోయింది. ఆమెకు వచ్చే పింఛన్ల సొమ్ముతో ఇంకా జీవనం సాగిస్తూ కూతుర్ని ఓ ప్రైవేట్ పాఠశాలలో చేర్పించింది. బాలిక 2022లో యుక్త వయసుకు రాగా బయటికి పంపిస్తే ఏమవుతుందో అన్న భయంతో తల్లి ఆమెను చదువు మాన్పించేసి 2 ఏళ్లుగా ఇంట్లోనే బంధించినట్లు తెలుస్తుంది.